ఒకటి ఎంత చెప్పినావా? పద్నాలుగు వేలా? ఒకటి పద్నాలుగు వేలు. ఎట్లా చెప్తుంది జత? ఎట్లా చెప్తేనా? వానలు కూడా వచ్చేసినారే.
పద్నాలుగున్నర చెప్తాడా?
పద్నాలుగున్నర, పద్నాలుగున్నర.
గేటు కట్టలేక ఉన్నాము.
ఆ గేట్లది గీట్లది వచ్చి గవర్నమెంట్కి సంబంధమనా?
నిజమేలే, మీకేం
మన ఏం పొట్టేంలే. ఏం రేటు చెప్పినారు జత? ఏం రేటు చెప్తారన్నా?
ఇంకా ఏం రేట్ చెప్పలేను, ఇప్పుడు దిగినాము ఇప్పుడే.
మీరు చెప్పే రేటు చెప్పండి. చెప్ప ఎంత చెప్పాలనుకున్నారు?
పదకొండు వేలు పన్నెండు వేలు జత.
జత పదకొండు పన్నెండు. కొంచెం పెద్దవి ఉన్నాయా?
పెద్దగా ఉన్నాయి, పెద్దగా అడగల, పిల్లలు చిన్నవి అడగల.
చిన్నవి చిన్నవి అయితే పన్నెండు వేలు. గొర్రె పొట్టేళ్ళ ఏం రేటు చెప్తే జత?
కొట్టండి. పదహారున్నరతో చెప్తున్నా.
అవి చిన్నవి, అవి పెద్దవి అన్నీ సల్లా సైడు పదహారున్నర.
అన్నీ సల్లా సైటు.
పెద్దవి చిన్నవి అన్నీ కలిపి పదహారున్నర.
మనం ఇద్దరం ఇస్తాను, మాకేం ఇస్తాను.
ఎంత చెప్తుంది?
పద్నాలుగు వేలు చెప్తా.
జత పద్నాలుగు వేలు. జత ఏం రేటు చెప్ತೀరా?
చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పు.
ఏ నువ్వు చెప్పు పాపం,
చెప్పండి, ఎవరు ఏంది రేటు చెప్పేదానికి?
ముసలి ముప్పున వీడియోలో కనపద్దు, చెప్పు. అయ్యో ఏమవుతుంది చెప్పు, మనకేం ఓసారి ఏమన్నా యాభై వేలు చెప్తారులే.
చెప్పనా? పద్నాలుగు వేల జత, పద్నాలుగు అంతే.
నా ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా జత.
బా సూపర్గా ఉన్నాయి కదా. అది సింధనూరా? సింధనూరు పొట్టెళ్ళు, భారీ పొట్టెళ్ళు. ఎంత?
ఇరవై ఎనిమిది వేలు జత.
ఇరవై ఎనిమిది వేలు జత. అడిగిరా
ఇరవై ఏడు వేలతో అడుగుతున్నారు.
మళ్ళా నీ లేట రాత లాస్ట్
నేను ఇరవై ఏడున్నర అయితే ఇవ్వాలనుకున్నా.
ఇంకో ఐదు వందలు డిఫరెన్స్. ఓకే, thank you నా. చెప్ತೀవి నా జత ఇరవై వేలు, ఇరవై వేలు జత. భారీ పొట్టెళ్ళు ఇరవై వేలు జత. జత ఎంత చెప్పినా?
చెప్పరా జత
పదహైదున్నర చెప్పినాను.
పదహైదున్నర జత, పదహైదున్నర. యా ఊరునా?
మాదే మా కదిరి.
కదిరే. తినా జత చెప్పు.
అడ్డు అడ్డు
ట్వంటీ ఇరవై వేలు. అడ్వర్టైజ్ కాదు మార్. ఎంత చెప్తున్నా జత?
ఏదన్నా పద్దెనిమిదిన్నరతో చెప్పినాను.
పద్దెనిమిదిన్నర. యాదిన్నా నెల్లూరు చూపినా అది
ఇవి కనబ జాగ్రత్త
మన మనవే, మన పులిందులవే.
పులివెందుల.
ఎంత చెప్తావు జత? జత ఇరవై మూడు వేలు జత.
ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలు జత.
పదిహేడున్నర.
పదిహేడున్నర. ఎంత అడిగిరి?
పదహారు వేలు.
పదహారు వేలకి అడిగినారు. పదిహేడున్నర చెప్పినావు. అంటే ఐదు వందలు అట్లా ఇట్లా ఇచ్చేస్తాం. ఎంత చెప్తున్నా జత?
పదహారున్నర చూద్దాం.
పదహారున్నర జత, పదహారున్నర. జత జత ఎంత చెప్తున్నా? మూడు మూడు వేలు. ఎట్లా చెప్తున్నా జత? పదహారా? పదహారు. చూడండి, పెద్ద మంద బాగున్నాయి. రైతు రేటు పదహారు జత. అన్నా ఏం రేటు చెప్తున్నా?
నా పద్నాలుగు ఎనిమిది చెప్తాన్నా, పదమూడున్నరతో అడుగుతున్నారు.
ఏం రేటు చెప్
పద్నాలుగు వేలతో ఇద్దాం అనుకున్నాను.
ఆ పెద్ద ఎట్లా?
అవి అన్ని టోటల్ అన్ని అన్ని అన్ని
టోటల్ చల్లసడు పద్నాలుగున్నర. ఏం రేటు చెప్తూ జత? జత పదిన్నర. పదిన్నర. చిన్న సైజు పొట్టేళ్ళు పదహైదున్నర, పదిన్నర. ఎంత చెప్పినాడు జత? ఎంత చెప్తివి జత? ఎంత చెప్తివే?
ఎంత లేదు, అయిపోయినాయి కదా.
అయిపోయినాయా?
అయిపోయినాయి అయిపోయినాయి.
ఆహా. ఎంత చెప్తున్నా జత?
పదహారు వేలు.
పదహారు వేలు జత, పదహారు వేలు. ఎంత ఎంత చెప్తారు జత?
పోతాయి.
ఎంత?
పదహైదున్నర.
పదహైదున్నర జత. ఎంత చెప్తున్నా జత అన్నా? ఏం రేటు చెప్తున్నా?
ఎనిమిది వేల ఐదు వందలు.
ఎనిమిది వేల ఐదు నూరు జత. అంటే ఒక ఐదు నెలలు పిల్లలా? ఐదు నెలలు ఉంటాయా?
అంతేలే.
ఐదు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పిల్లలు. ఎనిమిదిన్నర. ఎంత చెప్తుంది జత?
పది పద్దెడున్నర.
పదమూడున్నర జత, పదమూడున్నర. ఎంత చెప్తుంది జత?
ఇరవై మూడు చెప్పినా. ఇరవై మూడు.
ఇరవై మూడు. మీడియం సైజ్ పొట్టేళ్ళు ఇరవై మూడు జత.